Excuse me.
Excuse me.
ఏంటమ్మా ఏంటి తో టార్చర్? చెప్పండి.
ఏవండి, I'm really sorry, I mean it.
ఏంటి మీ నిట్టు? మొన్న ఏటీఎం దగ్గర దొంగ అన్నారు, ఈ రోజు చైన్ స్నాచర్ అంటున్నారు, రేపేమంటారు?
అది కాదు.
లేదు లేదండి, యాక్చువల్గా తను మీ గురించి పాజిటివ్ గానే చెప్తుంది.
నువ్వేంటి?
నేనే అనవసరమైన డౌట్స్ క్రియేట్ చేసి ఇదంతా చేశాను. It's my mistake. ఇప్పుడు ఏంటి, కానిస్టేబుల్ మిమ్మల్ని కొట్టారని కోపమా? కావాలంటే దీన్ని ఒకటి పీకండి.
ఏ
ఏం కాదే.
హలో.
హ్మ్. పార్టీ చేసుకుందామా? పదా.
ఇది ప్రైస్ ఎంతండి?
ఇది forty two fifty.
ఓహో,
Forty two fifty K.
Second హ్యాండ్లో ఏం దొరకవా?
సెకండ్ హ్యాండ్లో దొరకడానికి సెకండ్ హ్యాండ్ శారీస్ కూడా అమ్ముతారండి.
ఓకే,
ఒక్క నిమిషం Aunty.
Border.
పెళ్లి చూపులు కదండి, కొంచెం మంచిగా చూపించండి.
ఆంటీ చూస్తున్నాం ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి, మంచి చీరలో కొని పెడతాం.
హే సూర్య, హాయ్.
ఆంటీ ఒక్క నిమిషం అండి, మళ్ళీ చేస్తాను.
నువ్వేంటి ఇక్కడ?
హాయ్, ఫ్రెండ్స్తో చిన్న షాపింగ్ ఉంటే వచ్చాను.
ఓ యాక్చువల్లీ మమ్మీ నీకు పెద్ద ఫ్యాన్ అనమాట, నిన్ను కలుస్తా అని చెప్పింది. తిన్నాక వెళ్దామా?
ఫ్రెండ్స్తో వచ్చాను, మళ్ళీ ఫీల్ అవుతారు, తర్వాత ఎప్పుడైనా వస్తాలే.
యాక్చువల్లీ నేను నీకు విషయం చెప్పాలి. అది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, బట్ అది
ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
నేను యాక్చువల్గా ఫేషియల్ సరిగ్గా గుర్తుపట్టలేను.
ఏంటి?
ఇప్పుడు కూడా నీ టాటూ చూసి గుర్తుపట్టొచ్చాను తప్ప, లేకపోతే నువ్వు ఎలా ఉంటావు కూడా నాకు తెలియదు. మా అమ్మా నాన్న ఫేసులు కూడా అమ్మా నాన్న అని రాస్తే తప్ప గుర్తుపట్టలేను. లేకపోతే వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను. అవును, నువ్వేదో చెప్దాం అనుకున్నావు.
ఏ ఏ, ఏం లేదు ఏం లేదు, మమ్మీ ఇందాక కాల్ చేసింది.
ఓకే ఓకే,
హా, నేను మళ్ళీ ఇంటికి వెళ్ళా కాల్ చేస్తా, ఓకేనా?
అలాగే.
బాయ్.
ఏంటి, నీకు నేను ఎలా ఉంటానో తెలీదా? తెలియకుండానే నాతో ఇన్ని రోజులు తిరిగావా?
అంటే వాడు యాక్చువల్లీ నీకు చెప్దామని అనుకున్నాడు, కానీ ఈ లోపు ఆద్య, ఆద్య ఒకసారి విను ప్లీజ్.
Shut up.
ఆద్య.
हेलो, क्या चाहिए?
పోలీస్.
क्या चाहिए साहब?
ఇక్కడ ఎక్కడైనా సీసీటీవీ కెమెరా ఉందా?
इधर नहीं है साहब, सामने शॉप में है।
ఇదంతా వద్దు, డైరెక్ట్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ప్లే చేయి.
తినమ్మ. పాస్ పాస్ చేయి. ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు.
Okay sir.
ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు. Stop stop stop.
Hello sir.
Photo చూసావుగా, Details పంపు.
Sir. Okay sir. Sir ఆ లాస్ట్ టూ నెంబర్స్ లేవుగా సార్.
రే ఇడియట్, కార్ వెళ్తుందిగా, నెక్స్ట్ సిగ్నల్లో కార్ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కదా, చూసి డీటెయిల్స్ పంపు.
సార్ Okay sir.
అరే రోజు నా ఫుడ్ నేనే వండుకొని నేనే తినాలంటే బోరు కొడుతుందిరా. ఇవాళ దయచేసి బయటికి వెళ్దాం.
సర్లే, నువ్వేదో ఒకటి ప్లాన్ చేయి
యాక్చువల్లీ నేను నీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించా. ఆ సిచ్యువేషన్లో ఉంటే నేను కూడా అలాగే చేసేదాన్ని. పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలంటే క్లోజ్గా ఉండాలి కదా.
కదా.
హా, I understand. అయినా నేను హర్ట్ అవడంలో కూడా వ్యాలిడ్ రీజన్ ఉంది. దానికి సారీ చెప్పు.
సారీ.
హ్మ్, ఓ ఇది నీ కాఫీనా? తీసుకో తీసుకో.
ఆ పర్లేదు, నువ్వు సిప్ చేసాక తాగు.
చేశానా?
చేసావు చూశాను.
హ్మ్, ఇప్పుడు అర్థమవుతుంది ఏటీఎం దగ్గర అంత గొడవపడి ఏమీ తెలియనట్టు ఎందుకు లిఫ్ట్ ఇచ్చావా అని. హ్మ్, చాలా మోసపోయాను. థియేటర్లో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇంకొక అమ్మాయికి ఇచ్చేసావు, సేమ్ డ్రెస్ అని కదా. ఇలా జరుగుతూనే ఉంటుందా?
అవుతూనే ఉంటాయి.
అది కాదు, నువ్వు మొన్న ఇంటికి వచ్చావు కదా,
ఒరే ఇప్పుడు ఎందుకు రా,
ఏమైంది?
కాఫీ అడిగాడు కదా, లాక్ అరజ అడిగే ఒక చెప్తా నాకు. నేను పని మనిషి అనుకున్నాడు తెలుసా.
ఇప్పుడు ఏం చెప్పాలి?
అలా ఎలా అనుకుంటావురా? ఇది మరీ టూ మచ్. దీనికి టూ టైమ్స్ సారీ చెప్పు. చెప్పు చెప్పు,
చెప్పు.
అది సారీ
మళ్ళీ చెప్పు.
సారీ.
హ్మ్. అవును, ఈవినింగ్ ఏవో ప్లాన్స్ ఉన్నట్టున్నాయి.
అవును ఉన్నాయి.
యా జాయిన్ అవ్వ, సరదాగా అందరం కలిసి వెళ్దాం.
హా, వీకెండ్ కదా, మంచి మూవీకి వెళ్దాం.
మీరు వెళ్ళండి అమ్మా, ఈడితో సినిమా చూసే ధైర్యం నేను చేయలేను.
ఆడి మాటలు పట్టించుకోకు,
ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈడ ఫేసులు గుర్తుపట్టలేడు. నేను అక్కడ సినిమా చూడాలా, ఫేసులు చెప్పాలా, ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇంత హడావుడి మధ్యలో నేను సినిమా చూడలేను. మీరు వెళ్ళండి కావాలంటే.
సార్ అందుకేనా కార్టూన్ మూవీస్ చూస్తూ ఉంటారు ఇలాగా?
అలా మేనేజ్ చేస్తూ ఉంటాను.
హ్మ్, అలా మేనేజ్ చేస్తూ ఉంటారనమాట.
అవి అయితే బట్టలు అవతారాలు మారవు కదా ఆడి కంఫర్టబుల్గా.
అన్నీ ఒకరోజు చెప్పేయాలని ఏం లేదురా.
సీజన్ టూలో చెప్దామరా మళ్ళీ.
క్యాజీ?
సూర్య ఉన్నాడా?
కౌన్ సూర్య?
కాన్ సూర్యనా? కాన్ సూర్య ఏంటి? అడ్రస్ ఇదే కదా, one zero five Gulmohar apartments.
మాది అడ్రస్ కరెక్ట్గానే ఉంది.
అయితే మర్యాదగా సూర్యని పిలవండి.
సూర్య గీర్యా ఇక్కడ ఎవరూ లేరు సార్.
నువ్వే పిలుస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఏం మాట్లాడుతున్నారు సార్? ఇక్కడ సూర్య ఎవరూ లేరు.
Hello, why are you bothering that lady?
Police.
Come here. I am retired gazetted officer Radhakrishna. What is the matter?
అంటే ఒక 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 అతని కోసం వచ్చాను. వాడి కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తే అడ్రస్ ఇక్కడే ఉంది.
నెంబర్ చెప్పబోయా.
T S zero nine two five six eight.
Oh Surya, he is a nice gentleman.
అవును.
కానీ తను ఇక్కడ లేడు. మూడేళ్ల క్రిందటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఎక్కడికి వెళ్ళాడు సార్?
అది చెప్పడం నా పనా? That is none of my business.
అంటే అడ్రస్ ఇక్కడే అని చెప్తే నేను.
అసలు నిన్ను ఎవరు పంపించారా ఇక్కడికి? వారెంట్ ఉందా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. సెక్యూరిటీ, ఇతను ఇక్కడి నుంచి పంపించాయి. ఆ పందరు జాయి.
మేడం,
యా, తీసుకో. తీసుకో చాక్లెట్స్. మీరు ధైర్యంగా ఉండండి. మీరే ఇలా అయిపోతే మీ ఆవిడ ఎలా ఉంటుంది? మా ఫీల్డ్లో ఇలా చాలా యాక్సిడెంట్స్ చూస్తుంటాము, కానీ మన వాళ్ళకి జరిగినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది.
అమ్మా, పనికి ఓ నాలుగు రోజుల తర్వాత వస్తానమ్మా.
అయ్యో లక్ష్మమ్మ, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం పర్లేదు, నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రా. మీకేమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, నేను బిజీగా ఉంటే తనకు చేయండి. జాగ్రత్త. యాక్సిడెంట్ స్పాట్లో సీసీ కెమెరాస్ చెక్ చేశారా?
అది బ్లైండ్ స్పాట్ మేడం, అక్కడ సీసీ కెమెరాస్ ఏం లేవు.
పోస్ట్మార్టం రిపోర్ట్ ఏమైంది?
అది ఇంకా రాలేదు మేడం.
నువ్వు కూడా లోపలికి రావాల్సింది కదా, వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉండేది.
రాజు పోనీ.
Okay madam.
పద్మక్క, నువ్వేంటి మూడు రోజుల నుంచి కనిపించట్లేదు?
పాపకి జ్వరంగా ఉంది సార్, అందుకని రాలేదు.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది?
తగ్గిపోయింది సార్.
పద్మక్క, నీకు ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా నన్ను అడుగు, మర్చిపోకుండా.
సరే సార్.
ఆద్య,
Excuse me.
Sorry. ఓ నువ్వేనా? కలరేసుకొచ్చేవాటికి కన్ఫ్యూజ్ అయిపోయాను.
లేకపోతే కనిపెట్టేవాడివా?
అంటే ట్రై చేసేవాడిని.
ఫ్యూచర్లో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకూడదనే ఇలా కలర్ వేసుకున్నా. వంద మందిలో కూడా నువ్వు కనిపెట్టాలి.
ఇలా అయితే ఈజీ గుర్తుపెట్టేస్తా.
Thanks bro. ఇన్నాళ్ళు నేను ఒక్కడనే దొరికిపోయాను అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా నాకు తోడున్నావు. It's kind of statistical satisfaction.
ఇదిరా అండర్స్టాండింగ్ అంటే. నువ్వు ఉన్నావు.
ఏడ్సావు అండర్స్టాండింగ్ తొక్క. నీ నుంచి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఇలా రంగులు వేసుకుంటున్నాం.
నాకు అర్థమైందిలే, ఆడి బొంద, ఆడిని పట్టించుకోకు. Thank you.
ఒట్టి thanks ఏనా? బయటికి వెళ్దాం పదా.
ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇస్తావా? మొత్తం వైండప్ చేసుకుని వస్తాను.
హలో చెప్పు డార్లింగ్.
హలో, ఆ తింగ రోడ్ ఫ్లైట్ మిస్ చేసుకున్నాడే, ఫ్రస్ట్రేషన్తో ఆఫీస్కి వస్తున్నాడు, త్వరగా రా.
సరే వస్తున్నా.
ఏమైంది?
మా బాస్ ముంబైకని వెళ్ళాడు, ఫ్లైట్ మిస్ అయిందంట, మళ్ళీ వస్తున్నాడు. నేను వెళ్తా.
ఓ
కార్ కీస్ ఇవ్వు.
కార్ కీస్ ఎందుకు? మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా.
నీకు డ్రైవింగ్ రాదనుకుంటున్నాడు, అందుకని కీస్ ఇవ్వట్లేదు.
డ్రైవింగ్ వస్తుందో లేదో అని కాదురా, అదేం లేదు.
అయితే ఎవరా మరి?
అంటే నువ్వు వేరేలా.
ఏరా నీకోసం కలర్ ఇసుకొచ్చాను, కనీసం కార్ కీస్ ఇవ్వవా?
అలా ఏం లేదు, అంటే నువ్వు వచ్చేటప్పుడు స్కూటీలు వచ్చుంటావేమోనని.
నీ కార్కేం అవ్వదులే, ఏమైనా అయితే బెంజ్ కార్ కొనేస్తా.
అంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుందని.
కలర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
చెప్పాలి కదా. కీస్ ఆఫీస్కి వచ్చి తీసుకో.
డ్రైవింగ్ బాగానే వస్తుంది కదా ఏంటో.